ఇలాగే ఎంతసేపు ఇక్కడే కాలు నొక్కుతూ ఉంటా? ఇంక చాలు, నువ్వు వెళ్ళి పడుకో.
సరే లేమ్మా, లేచి అందరూ చూసి వెళ్ళిపోమ్మా లోపలికి. అమ్మాయి చూస్తారు అందరూ, సరే బ్యాక్ చూస్తారండి. వెళ్ళిపో లోపలికి వెళ్ళిపోమ్మా.
భారతమ్మ డైలాగ్.
పార్వతమ్మ డైలాగ్.
ఏంటో ఈ పిల్లకు మొత్తం మా సేవే సరిపోయింది.
మా సేవే సరిపోతుంది.
ఈలో పెళ్ళైన కొత్తలో ఏ అమ్మాయి మొగుడు చుట్టూ తిరుగుతుంది, కానీ నా మనవరాలికి మాత్రం ఇంటి బాధ్యత తర్వాతే ఏ బాధ్యత అయినా అన్నట్టు అలసిపోయే వరకు పనులు చేస్తూనే ఉంటుంది.
ఇంటి బాధ్యత తర్వాతే
భువనా, ఇలాగైతే ఎలా చెప్పు?
ఇలా అయితే ఎలా?
ఏం చేద్దాం అత్తయ్య, నా కొడుకు కోడలు జీవితాంతం ఎంతో సంతోషంగా ఉండాలని కలలు కన్నాను, కానీ ఆ యమజ వల్ల ఇటువంటి పరిస్థితి వచ్చింది. కనీసం వాళ్ళు సంతోషంగా ఉండడానికి సరైన పరిస్థితులు కూడా లేవు. ఏంటో ఏం అర్థం కావట్లేదు. అన్నీ సర్దుకుంటాయిలే, నీ బాధపడకు.
బాధపడకు.
పడుకో, ఉయ్యాలు ఊపుతా.
కానీ ఓకే మీరు
ఉయ్యాలో ఇందాక ఉయ్యాల
మీరు పడుకోండి అమ్మా, జాగ్రత్త,
మీరందా ఏమన్నారు దాంట్లో కూర్చొని?
మీరు రెడీ అన్నప్పుడు
రెడీ రెడీ, మీరు పడుకోండి అమ్మా,
మీరందా దాంట్లో కూర్చొని అన్నారు ఉయ్యాల ఉందని.
పడుకోవాలంటే మంచం మంచం ఎలా ఉందంటే
జాగ్రత్త పడుకోండి. మీరు ఏం కాదు పడుకో, మీరు కూర్చోమ్మా, పడుకోండి. అర్థం తీసుకోండి,
ఒకసారి
హెల్ప్ చేయాలి ఎవరన్నా? అంతే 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 అంతే.
ఓకే ఓకే,
అనుకోండి అనుకోండి,
వాళ్ళకేం బాధ లేదు, లేవాలిగా.
కింద కింద సార్ పడుతుందేమో భయం వేస్తుంది.
పడదు పడదు, రారా హెల్ప్ చేస్తారా? స్లోగా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అంతే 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 అంతే.
నాకు భయం వేస్తుంది. అయ్య బాబోయ్, కాలు పెడితే కాలు వెళ్ళిపోయేలా ఉంది కిందకి.
ఇటు సైడ్ సైడ్ పడుకోండి.
సైడ్కి జరగాలి భయం. ఏ తాడైనా టప్పమంటదేమో ఇటాట ఇటు
ఎట్లా మీ చాలు, అంతే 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 అంతే.
జాగ్రత్త సార్, నేను
మీరు మీరు ఏం కాదు.
పడుకోలేను సార్, అక్కడ లేవలేను మళ్ళీకి.
లేపుతాంలే పడుకో.
నువ్వు కాదు ఆలోచిస్తూ నీ అమ్మ ఎట్లా దొబ్బేయాలి ఇక్కడ నుంచి అని అటు ఇటు తిరుగుతాను, అటు ఇటు.
ఏ తాడైనా టప్పమన్నదనుకో అమ్మ జాగ్రత్త. అంకుల్కి
ఎవరికి తెలుసు ఆయన చెప్పిన మాట నమ్మ.
నిలబడతారు మీరు
నిలబడి అటు ఇటు
సత్య గారు రెడీ రోల్. భయం వేస్తుంది.
అక్కడ అక్కడ వాక్ చేయండి.
అంతే
మీరు నిద్రపోతున్నానమ్మా. Ready take.
మంచి నేను అదృష్టం అమ్మో.
మనం కొరకే
ఏం కప్పేదేమి లేదు, ఇంతేనా?
అంతే అంతే.
అంతే. మీరు కాళ్ళు
మీరు
బహిరంగంగా
లేపద్దు పైకి అంతే.
వాక్ చేశారమ్మా, మెల్లగా మీ దగ్గర రండి.
మరి తాడు గట్టిందే.
నిద్రపోయింది.
వాక్ చేసి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను సార్.
మీరు ఎక్కువ తిరగండి రా ఒకసారి.
Ready sir.
Ready రా రా, వచ్చి వచ్చి వచ్చి
ఏ కాళ్ళు జాగ్రత్త.
ఇక బరువుకి ఏ తాడైనా తప్పమంటది.
వచ్చి ఫస్ట్ వచ్చి తట్టి లేపి నోరు కప్పెట్టండి.
నాకు ఏమైనా అయితే మీదే బాధ్యత.
తట్టు అరసు చక్కని ఆగుచుడు అరు మెల్ల లాక్ తీసుకుని లాభం అంతే అయిపోయింది అంతే.
సత్య గారు ప్లాన్ చేసింది మీరే కదా. మంచాలు
అంతేగా.
Super ready take.
దాని మీద ముక్కు పుడక ఓడిందంట.
ఒరే వెనక నుంచి ఏం తీసుకోవాలని.
అరే అడ్డంగా తీస్తుందంట.
నీ ముద్దు నిద్రను.
చూసారా?
రోల్. టేక్.
ఇలా ప్లాన్ చేశారు. నాకేమైనా అవ్వాలి డైరెక్ట్ గానే మొత్తం.
ఉంది. ఏం చేద్దాం, మేనేజ్ చేద్దాం.
ఏ కాళ్ళు లేప.
మా హాసం గారు, మీరు వాచ్ చేస్తున్నారు. అటు కారు సౌండ్ ఆగింది, అర్థమైపోయింది, వచ్చారండి.
సార్.
అప్పుడు కాకపోతే చెప్పి రావాలి.
Ready sir.
అంటే తెలుసుగా.
ఒకసారి లేపినప్పుడు అంటాను, రెండోసారి అడుగుతా.
మా ఫస్ట్ లేపండి.
అది కొంచెం.
అంటది, గట్టిగా లేపు. అప్పుడు టక్కు తీసి ఉలిక్పడు అని నోరుగా పెట్టు, లాక్కెళ్ళిపో.
నేను పడుకునే ఉన్నానా?
మీరు నిద్రలేదు, కాస్త పడుకొని మీరు కొడతారు.
మీరు లేస్తే మేము ఎట్లా?